హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి తెలుగు చూస్తూ ఉన్నాము. కర్ణాటక గవర్నమెంట్ది. పిల్లలు, నేనెవరో మీకు తెలుసా? మీరందరూ మీ గురించి ఒకరితో ఒకరికి చెప్పుకుంటూ ఉంటారు. నా గురించి నేనే చెప్పుకుంటాను, అందరూ సరదాగా వింటారు కదా అని చెప్పేసి ఇక్కడ కావేరి నది తన గురించి చెప్పుకుంటూ ఉంది. నేను ఒక నదిని, కర్ణాటక రాష్ట్రంలో ప్రవహించేటువంటి ముఖ్య నదుల్లో నేను ముఖ్యమైనటువంటి దాన్ని. నా పేరు కావేరి నది. మన రాష్ట్రంలో నన్ను పుణ్యనదిగా పూజిస్తారు. నేను కొడుగు జిల్లాలోని తలకావేరి వద్ద జన్మించాను. అక్కడే నాకు ఒక పెద్ద కోనేరు అనేటువంటిది ఉంది. కొడుగు ప్రజలు నా జలాన్ని పవిత్ర జలంగా స్వీకరిస్తారు. నేను కర్ణాటక, తమిళనాడు ప్రజలకు త్రాగునీటిని అందిస్తున్నాను. అంతేకాక కొన్ని వేల ఎకరాలలో పంటలు అనేటువంటి పండించడానికి ఉపయోగపడుతూ ఉంటాను. నేను ప్రవహించేటువంటి ప్రాంతాలలో వరి, రాగి, చెరకు పంటలను రై రైతులు పండిస్తూ ఉంటారు. అందుకే నా నది నీరు వృధా కాకూడదు కదా, అందుకని అందరికీ ఉపయోగపడేలాగా ఉద్దేశంతో శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మైసూరు సమీపంలోని కృష్ణరాజసాగర్ అనేటువంటి ఆనకట్టను నిర్మించారు. ఇక్కడే అందమైనటువంటి మైసూరు బృందావనాన్ని కూడా చూడవచ్చు. ఈ బృందావనంలో అనేక రకాల పూల చెట్లు, వివిధ రకాలైనటువంటి మొక్కలు ఉన్నాయి. ఇవి చూడటానికి చాలా అందంగా ఉంటాయి. బృందావనంలో రాత్రి వేళల్లో దీపాలు నర్తించేటువంటి ఫౌంటైను, తర్వాత దీపాలను చూస్తే మనసుకు చాలా ఎంతో ఆనందంగా ఉంటుంది. కర్ణాటక రాష్ట్రంలో మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రాన్ని వచ్చేసి శివన సముద్రము దగ్గర వచ్చేసి ఏర్పాటు చేశారు. ఇక్కడ నేను చాలా వేగంగా ప్రవహిస్తాను, అందుకే నన్ను విద్యుత్ తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఇలా నేను మీకు అందరికీ ఎంతగానో ఉపయోగపడుతున్నాను అని చెప్పేసి ఒక కావేరి నది మీకు చెప్తూ ఉంది. తర్వాత ఈ యొక్క లెసన్లో వచ్చేసి పాఠంలో కొన్ని కొత్త పదాలు తెలుసుకుందాము. సరదా, ప్రవేశించు, జీవనది, పుణ్యనది, పవిత్ర జలం, కర్ణాటక, కర్ణాటక రాష్ట్రం, తలకావేరి, స్వీకరిస్తారు, ప్రవహించు, వృధా, ఉద్దేశంతో, విశ్వేశ్వరయ్య, కృష్ణరాజసాగర్, బృందావనం, ఆనకట్ట, జల విద్యుత్, శివన సముద్రం, కేంద్రం. ఇక్కడ వచ్చేసి కఠిన పదాలు వచ్చేసి జీవనది. సంవత్సరం పొడుగునా ప్రవహించేటువంటి నదిని ఏమంటారంటే జీవనది అని అంటారు. జన్మించుట అంటే పుట్టుట, రైతులు అంటే వ్యవసాయదారులు, ఆనకట్ట అంటే ప్రవహించు నదికి అడ్డంగా కట్టినటువంటి గోడను ఏమంటారంటే ఆనకట్ట అని అంటారు. బృందావనము అంటే అందమైన తోట, సమీపము అంటే దగ్గర.